Audio Jungle.
సాధారణంగా ఇప్పటి వరకు రాతితో తయారు చేసిన శివలింగాన్ని చూశాం. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో మాత్రం ఓ భక్తుడు 5 రూపాయల నాణేలతో శివలింగాన్ని తయారు చేసి ఔరా అనిపిస్తున్నాడు. mahashivaratri పర్వదినం సందర్భంగా ప్రతి ఏటా వివిధ రకాల్లో తయారు చేసి శివలింగాన్ని దేవాలయాలకు ఇస్తూ ఉంటాడు. అయితే ఈ ఏడాది మాత్రం వినూత్నంగా ధనలింగాన్ని తయారు చేయాలని తలంచాడు. అతనే ఏలూరి బ్రహ్మం కుమారుడు శివాచారి.
శివరాత్రి సందర్భంగా 5 రూపాయల కాయిన్స్ తోటి అనే ఆలోచనతోటి ఈ యొక్క కాయిన్స్ సేకరించి రేపు mahashivaratri రోజున లింగోద్భవ కాలంలో అభిషేకం కొరకై ఈ లింగాకారాన్ని తయారు చేయడం జరుగుతుంది. ఈ లింగాకారానికి 5 రూపాయల కాయిన్స్ 5,000 నాణ్యాలు అవసరమైనవి. ఈ 5,000 నాణ్యాలు ఇక్కడ నాకు అందుబాటులో ఉన్నటువంటి నా స్నేహితుల దగ్గర కలెక్ట్ చేసి ఈ లింగాకారాన్ని తయారు చేస్తున్నాను.
చెక్క పని చేస్తూ జీవనం సాగించే శివాచారి ప్రతి ఏటా శివలింగాన్ని తయారు చేసి తన వంతుగా దేవాలయాలకు ఇస్తూ ఉంటాడు. అయితే ఈ ఏడాది మాత్రం ధనలింగాన్ని ఇవ్వాలని తలంచాడు. అందుకోసం సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి, విజయవాడ తదితర ప్రాంతాల్లో స్నేహితులు, బంధువులు దుకాణాల్లో కలిగి తిరిగి సుమారుగా 5,000 వరకు నాణేలు సేకరించి
ఈ లింగాకారాన్ని మొదటగా ఈ అవసరమైనటువంటి వుడ్డుతోటి బేస్ తయారు చేసుకొని ఈ లింగాకారానికి చుట్టూ నాణాలను పేర్చి ధనలింగంగా దీన్ని తయారు చేయడం జరుగుతుంది. ఈ mahashivaratri రోజున లింగోద్భవ కాలంలో భక్తులు దీని ద్వారా పంచామృతాభిషేకాలు చేసుకొని తరిస్తారనే ఆలోచనతోటి ప్రతి సంవత్సరం ఏదో ఒక ప్రత్యేకమైన లింగాకారం చేసి ఇవ్వటం అలవాటు. అలా ఈ సంవత్సరం ఈ యొక్క ధనలింగాన్ని తయారు చేయడం జరుగుతుంది.
ముందుగా చెక్కతో శివలింగాన్ని తయారు చేసి వాటిపైన ఈ యొక్క నాణేలను చెక్క కనపడకుండా అంటిస్తూ ఈ యొక్క ధనలింగాన్ని తయారు చేస్తూ ఉన్నాడు. సుమారుగా 15 రోజుల నుంచి తయారు చేస్తున్న ఇతను ఇంకా 2-3 రోజుల్లో పూర్తి కానుంది. పూర్తయిన తర్వాత ముప్పాల మండలం లంకెలకూరపాడు శివాలయానికి ఈ యొక్క ధనలింగాన్ని ఇవ్వనున్నారు. mahashivaratri నాడు ఆ యొక్క పంచామృతాలతో అభిషేకాలు చేయనున్నారు.
నా మిత్రుడు ఎంతో కష్టంతో 15 రోజులు శ్రమించి తెనాలి నుంచి పానుమట్టాన్ని ఆయన చేతులతో ఈ లింగాకారాన్ని తయారు చేయడానికి ఈ యొక్క నాణ్యాలని గుంటూరు, విజయవాడ, సత్తెనపల్లి పరిసర ప్రాంతాల నుంచి స్వీకరించడం జరిగింది నాణ్యాలను. దానికి సహాయంగా నేను సహకరిస్తున్నాను. ఇంకొక 4 రోజులు పడుతుంది. 4 రోజుల సమయం అయితే స్వామివారు రూపకల్పన జరుగుతుంది.
ఈ యొక్క లింగాకారానికి 50,000 రూపాయల దాకా ఖర్చు వచ్చింది. ఈ 50,000 రూపాయలు కూడా భక్తులు, నా స్నేహితులు తలా కొంత వేసుకొని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి అవసరమైనటువంటి నాణ్యాలను కానీ దీనికి అవసరమైనటువంటి చర్య ఒక 15 రోజుల సమయం పట్టింది. ఈ 15 రోజులు దీని కొరకై కొద్దిగా శ్రమ పడ్డాం మేము. ఈ యొక్క లింగాకారాన్ని ఇంకొక 2 రోజుల్లో పూర్తి చేసి లంకెలకూరపాడు, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లాలో ఇవ్వటం జరుగుతుందండి.